అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరిమణులారా, ఈ మధ్య ఎక్కువగా చాలామంది ఫోన్ చేసి, లేకపోతే వాట్సాప్ ద్వారా, లేకపోతే యూట్యూబ్లో కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఫలానా నాకు ఫలానా ప్రాబ్లం ఉంది, ఏం చదువుకోవాలి, ఫలానా ప్రాబ్లం ఉంది, ఏం చదువుకోవాలి, నాకు దిష్టి తగిలింది, లేదా చేతబడి జరిగింది, లేదా నాకు ఈ విధంగా అనారోగ్యంగా ఉంది, ఏం చదువుకోవాలని చాలామంది ప్రశ్నిస్తున్నారు. అయితే సోదరులారా, ఒక మాట వినండి, నేను ఒక చిట్కా చెప్తాను. అదేంటంటే, ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ తబారక్ వ తఆలా అంటున్నాడు, వనునజ్జిలు మినల్ ఖుర్ఆని మా హువ షిఫాఉ వ రహ్మతు లిల్ ముమినీన్. అంటే అర్థం ఏంటి? వనునజ్జిలు మినల్ ఖుర్ఆన్, మేము ఖురాన్ను అవతరింప చేశాము, అందులో షిఫా స్వస్థత ఉంది, వరహ్మత్ అంటే అల్లాహ్ యొక్క కారుణ్యం ఉంది, ఎవరకు? విశ్వాసుల కొరకు. కాబట్టి సోదరులారా, ముందుగా మనకు ఖురాన్ మనపై పనిచేయాలంటే మనం కూడా మన జీవితాలను మనం సంస్కరించుకోవాలి. ముందుగా సంస్కరించుకొని మనం మారాలి. రెండో విషయము, ఖురాన్ ద్వారా మనం మనల్ని ట్రీట్మెంట్ చేసుకోవాలి. మనము తాయిత్తులు, నిమ్మకాయలు, ఇతర ఇంకా ఏదేదో పిచ్చి పిచ్చిపాటి దారాలు, ఈ మూఢనమ్మకాలకు ఇస్లాంలో తావులేదు. ఇటువంటి వారికి మనం దూరంగా ఉండాలి. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మన్ తఅల్లక తమీమతన్ ఫఖద్ అష్రక్. షిర్క్ అంటే ఏంటి? బహుదైవారాధన అంటే ఏంటి? ఏదైనా విగ్రహము, లేకపోతే దర్గా, లేకపోతే చెట్టు, లేదైనా ఇక్కడ వెళ్ళి మొక్కడమే, ఇది ఇదే కాదు షిర్క్ అంటే. షిర్క్ అంటే ప్రవక్త గారు అన్నారు, తాయెత్తు వేసుకున్నా అది షిర్క్ అవుతుంది, మూఢనమ్మకం ఉన్నా అది షిర్క్ అవుతుంది. ఇవన్నీ కూడా ఉన్నాయి ఇస్లాం ధర్మంలో, అది కూడా షిర్కే. కాబట్టి పెద్ద పెద్ద గుమ్మడికాయలు తగిలించడము దిష్టి కోసము, టెంకాయలు కొట్టడము, ఇవన్నీ ఇస్లాంకు సంబంధం లేనటువంటి విషయాలు సోదరులారా. ఏం చేయాలి మరి? చాలామంది ప్రశ్నిస్తుంటారు. అల్హమ్దులిల్లాహ్, మన దగ్గర ఖురాన్ ఉంది, ఉమ్ముల్ ఖురాన్ ఉంది, సూర్య ఫాతిహా ఉంది, దాన్ని సూరతు షిఫా అంటారు, ఆయతుల్ కుర్సీ ఉంది, అదేవిధంగా సూర్య ఫలఖ్, సూర్య నాస్, ఖురాన్ యొక్క చివరి రెండు చిన్న చిన్న సూరాలు ఉన్నాయి, మౌఇజతైన్ అంటారు, అంటే రక్షణ పొందేటటువంటి సూరాలు అంటారు వాటిని. ఇటువంటి మంచి మంచి ఆయుధాలు మన దగ్గర ఉన్నాయి. ఆయుధం అని ఎందుకు అంటున్నానంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అసలు మనకు అల్లా ఇచ్చినటువంటి ఒక పెద్ద ఆయుధం ఏంటంటే ప్రార్థన. దాంతో మనం ఏమైనా మనము అల్హమ్దులిల్లాహ్ పొందగలం. కాబట్టి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనము మన దగ్గర మనకు దీనికి ఇది ట్రీట్మెంట్, దీనికి ఇది ట్రీట్మెంట్, దీనికి ఇది ట్రీట్మెంట్ అని మనకు తెలియనప్పుడు, మనకు తెలిసినటువంటి దా ద్వారా వాటి ద్వారానే మనం ముందు స్వస్థత పొందడానికి ప్రయత్నం చేయాలి. ఉదాహరణకు సూర్య ఫాతిహ, అల్హం సూర, ఈరోజు దాదాపు అందరికీ వచ్చు ఈ సూర్య ఫాతిహ, ఆయతుల్ కుర్సీ దాదాపు అందరికీ వచ్చు, సూర్య ఫలక్, సూర్య నాస్ ఇవి అందరికీ వచ్చు. వాటిని ద్వారానే స్వస్థత పొందండి. సహబా ఇక్రామ్ రిద్వానుల్లాహి తఆలా అజ్మఈన్ ఒకరోజు, రెండు రోజు, మూడు రోజులు ఎవరికైనా బాగలేకుండా ఉంటే సూర్య ఫాతిహానే చదివి దమ్ చేసేవారు, స్వస్థత జరిగేది. మనం అలా కాదు, ఒకరే చదవంగానే బాగైపోవాలి, స్వస్థత పొందేయాలి, అలా కాదు. కాబట్టి సోదరుల ఓపికతో ఒక ఒకసారి చదవండి, పదకొండు సార్లు చదవండి, ఇరవై ఒక్కసారి చదవండి. ప్రతి నమాజ్ తర్వాత ఇరవై ఒక్కసారి ఇరవై ఒక్కసారి సూర్య ఫాతిహా వచ్చు, అదే చదవండి. వంద సార్లు చదివి దమ్ చేసుకోండి. ఇన్షాల్లా అల్లా తలుచుకుంటే తప్పకుండా మీకు స్వస్థత లభిస్తుంది. నమ్మకంతో మీకు చిన్న సూరా వచ్చినా అదే మీకు ఆయుధం, గుర్తుపెట్టుకోండి. వంద సార్లు చదవండి దాన్ని, ఇన్షాల్లా తప్పకుండా స్వస్థత లభిస్తుంది. దాన్ని నీళ్ళలో దమ్ చేసుకొని, లేదా తేనె మీద దమ్ చేసుకొని, నూనె మీద దమ్ చేసుకొని దాన్ని మీరు అప్లై చేసుకోండి. ఆ నీరు తాగండి, దాంతో స్నానం చేయండి. ఇన్షాల్లా మీకున్న అల్హమ్దులిల్లా రోగాలు కానీ, లేదా ఇన్షాల్లా లేక మీకు ఏదైనా చెడు దృష్టి తగిలినా అది స్వస్థత అవుతుంది. మీరు ఏ బాబా దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ తాయెత్తులు కట్టుకోవాల్సిన అవసరం లేదు, మూఢనమ్మకాలు మోసం చేసే వారిని ఆశ్రయించాల్సినటువంటి అవసరం లేదు. ఈ మీకు వచ్చినటువంటి సూరాలని ఆయుధంగా చేసుకుని మారు మారు చదవండి. ఉదాహరణకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు ఒక వ్యక్తి వచ్చాడు. నా సోదరునికి కడుపులో నొప్పి ఉంది అంటే ప్రవక్త గారు ఏమన్నారు? తేనె పట్టించు అన్నారు. అతను వెళ్ళి బాగా తేనె పట్టించాడు, తగ్గలేదు. రెండో రోజు వచ్చి తగ్గలేదండి ప్రవక్త గారు అంటే, అరే నాయనా తేనెలో స్వస్థత ఉంది, అల్లా చెప్పాడు ఖురాన్లో, ఖురాన్ గ్రంథంలో, తేనె పట్టించు, తేనె నిజమైనది, సత్యమైనది, నిజమైనది, దాంట్లో స్వస్థత ఉంది, నీ సోదరుని కనుపే అబద్ధం చెప్తుంది, వెళ్ళు అన్నారు. రెండో రోజు వెళ్ళి ఇంకా పట్టించాడు. మూడో రోజు ఇంకా తగ్గలేదండి అన్నాడు. మళ్ళీ పట్టించమన్నారు ప్రవక్త గారు. తర్వాత మూడో రోజు వచ్చి తగ్గిపోయిందండి అన్నాడు. చూడండి, కాబట్టి ఏంటంటే డోస్ పెంచాలి. తగ్గలేదనుకోండి డోస్ పెంచండి, తప్పకుండా తగ్గుతుంది. కాబట్టి సూర్య ఫాతిహాతోనే మనం స్వస్థత పొందొచ్చు. ఒక ఆయతుల్ కుర్సీ ఇది మారు మారు చదవండి, ఏ శైతానైనా పారిపోతాడు. ఇంకా ఫలఖ్నాస్ చదవండి, మారు మారు చదవండి, వంద సార్లు చదవండి, తప్పకుండా స్వస్థత లభిస్తుంది. మీకు వచ్చిన ఆ చిన్న సూరాలని ఆయుధాలుగా చేసుకొని మీరు స్వస్థత పొందడానికి ప్రయత్నం చేయండి. మీ ఇంటిల్లి పాదిని స్వస్థత పొందండి, మీ పిల్లలకు కూడా స్వస్థత పొందండి. దాంట్లో దమ్ చేయండి, ఆ నీరు పిల్లలకు కూడా తాపించండి, దాంతో స్నానం చేపించండి, అన్నీ పోతాయి, దూరం అయిపోతాయి ఇన్షాల్లాహ్. అల్లాహ్ మనందరికీ ఇహపర లోకాల్లో సుఖశాంతులు ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.